Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బయట చూస్తున్నారు కదండి, వానలు పడుతున్నాయి కదా. ఈ చిటపట చినుకులకి స్టవ్ మీద కడాయి పెట్టి వేడి వేడిగా ఇలా వడలు వేసుకొని తింటే అబ్బబ్బబ్బా ఏమన్నా ఉంటుందండి కదండి. అందరికీ ఇదే ఫీలింగ్ కదా. వేడివేడిగా గారెలు, బజ్జీలు, వడలు, పకోడీలు చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. సో అందుకోసమని మీ ముందుకు 2 రకాల వడ రెసిపీస్ తెచ్చానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పటికప్పుడు చిటికెలో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలి, మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు వరకు నాటు అంటే దేశవాళీ మొక్కజొన్న గింజలు తీసుకున్నానండి. ఒక కప్పు వరకు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 4-5 రెబ్బల వెల్లుల్లి అండ్ 4-5 పచ్చిమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్త బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా బ్లెండ్ చేసుకొని మొత్తం పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర అండ్ కొద్దిగా వేసి వేయనట్టుగా పసుపు వేసి అన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా చేతిలోకి పిండిని తీసుకొని చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా వడలు చేసుకోవాలండి. ఈ విధంగా వడల్లా చేసుకొని స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా వడల్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ దేశవాళీ మొక్కజొన్న తీసుకున్నాం కాబట్టి ఇందులో ఎలాంటి పిండి కలపవలసిన అవసరం లేదు. ఇన్ కేస్ మీరు స్వీట్ కార్న్ తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇంతేనండి. ఇలా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకు మొక్కజొన్న సీజన్ కాబట్టి ఎక్కడ అంటే అక్కడ దొరుకుతూ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అండ్ హెల్తీకి కూడా చాలా మంచిదండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వడలా వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నిటిని ఒకే గిన్నెలోకి తీసుకొని వేడివేడిగా తింటే బయట వర్షానికి ఇంట్లో వేడివేడిగా ఇలా గారెలు చేసుకుంటే సూపర్ ఉంటుందండి. పల్లెటూర్లలో ఎక్కువగా నాటు మొక్కజొన్న దొరుకుతుంది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటారండి. మీరు కూడా ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ సోరకాయ వడాలండి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికోసం ముందు ఒక గిన్నె తీసుకొని పావు కప్పు వరకు పెసరపప్పు, పావు కప్పు వరకు శనగపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని టైం ఉంటే 2 గంటలు లేదంటే 1 గంట వరకు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పులన్నీ చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిర్చి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మనం ముందే నానబెట్టుకున్న పప్పులు వేసుకోవాలండి.
స్పైసీ కావాలనుకుంటే ఇంకా 2 గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. వర్షాలకి స్పైసీ స్పైసీగా తింటే కూడా బాగుంటుంది కదా. ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ మరో గిన్నెలోకి ఇక్కడ నేను హాఫ్ సొరకాయ తీసుకున్నానండి. దీన్ని బ్లెండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తురుమైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుముకొని తీసుకుంటున్నానండి. ఈ సొరకాయ మీద పొట్టు తీసేసి మొత్తం ఇలా నీట్గా తురుముకోవాలి. నాకు ఇక్కడ లోపల భాగాన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందే బ్లెండ్ చేసుకున్న పప్పు మిశ్రమం ఉంది కదండి, ఇందులో వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ చిన్న కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. అలాగే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఇలా ఎక్కువ స్నాక్స్ చేసుకొని తింటేనే బాగుంటాయి కదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు ఈ విధంగా చేసుకొని. చూడండి, ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చేతిలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా వడల్లా ఒత్తుకోవాలి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇవి చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే చాలా ఈజీగా చేసేస్తారు. చూడండి, ఇలా వడల్లా చేసుకొని తీసుకోవాలి. స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఇలా చేతిలోకి కొద్ది కొద్ది పిండిని తీసుకుంటూ చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా రౌండ్గా ప్రెస్ చేయాలి. చూసారు కానీ వీడియోలో చూపించిన విధంగా వడలు చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు మెల్లిగా డ్రాప్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వడల్లా చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే తీసుకోవాలి. లో ఫ్లేమ్లో తీసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. హై ఫ్లేమ్లో తీసుకుంటే మీద మాడిపోతాయి, లోపల పిండి పిండి ఉంటుంది. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రెండు వైపులా చక్కగా తిప్పుతూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కటి కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైకులు చేయట్లేదండి. మీరు చూసిన ప్రతి ఒక్కరూ లైకులు చేయడం వల్లనే మా లాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి మోటివేట్ చేసినట్టు అవుతుందండి. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలండి. చిన్న చిన్న యూట్యూబర్స్కి మీ సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటూ మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వడల్లా చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అన్నిటినీ ఒకే గిన్నెలోకి తీసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో వడలు రెడీ. చూసారు కదండి, రెండు రకాల వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. బయట వర్షాలకు ఇలా వేడి వేడిగా వడలు చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.